Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో Degree 1st Sem Telugu new syllabus వచ్చేసింది. లెసన్స్ అనేవి క్లియర్గా మన ఛానల్లో చూసేద్దాము. ఫస్ట్ లెసన్ వచ్చేసి kumara Shastra విద్యా ప్రదర్శనం, అంటే కుమారులు అస్త్ర విద్యను ప్రదర్శించడం అని దీని అర్థం. ఈ పాటను రచించిన వారు నన్నయ్య. కవి పరిచయం గురించి కొంచెం చూద్దాం. నేను మొత్తం చెప్తాను, దీంట్లో మీకు అర్థమైనంత వరకు ఎగ్జామ్లు రాయడానికి సహాయపడుతుంది. ఇక కవి పరిచయం మొదలు పెడదాం. నన్నయ్య తెలుగు సాహిత్యంలో ఆది కవిగా ప్రసిద్ధి చెందాడు. ఈయన 11వ శతాబ్దానికి చెందిన కవి. ఇతను చాళుక్యరాజైన రాజరాజ నరేంద్రుడి ఆస్థాన కవి. నన్నయ్య గారు రాజమహేంద్రవరంలో జన్మించినట్టు చెప్తారు. ఈయన కేవలం కవి మాత్రమే కాదు, గొప్ప పండితుడు, వేదవేత్త. తన రాజైన నరేంద్రుని ప్రోత్సాహంతో సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారు. దీని ద్వారా తెలుగు సాహిత్యానికి ఒక గొప్ప మార్గాన్ని చూపించాడు నన్నయ్య. మహాభారతంలోని 2.5 పర్వాలు అంటే ఆది పర్వం, సభాపర్వము మరియు అరణ్య పర్వంలో 25 శ్లోకాలు మాత్రమే అనువదించారు. తర్వాత దీన్ని తిక్కన గారు స్వీకరించి అరణ్య పర్వం తర్వాత విరాట పర్వం నుండి
స్వర్గారోహణ పర్వం వరకు అనువదించారు.
తిక్కన గారు వదిలిపెట్టిన కర్ణ పర్వాన్ని ఎర్రన గారు అనువదించారు. ఈ విధంగా నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు కలిపి సంస్కృతంలో ఉన్న మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారు. అందుకని వీరిని కవిత్రయం అంటారు. కవిత్రయం అంటే ముగ్గురు కవులు, నన్నయ్య, తిక్కన, ఎర్రన కలిపి కవిత్రయం అంటారు. నన్నయ్య గారి రచనలు చూసేద్దాము. ఆంధ్ర శబ్ద చింతామణి అనే తెలుగు భాషను సంస్కృతంలో వ్యాకరణం రచించాడు. ఈ గ్రంథం రాయడం వల్ల వాగను శాసనుడు అనే బిరుదు వచ్చింది. నన్నయ్య రచించిన మహాభారతాన్ని రాజైన నరేంద్రునికి అంకితమిచ్చారు. ఈ పాఠం నన్నయ్య రచించిన శ్రీమద్ ఆంధ్ర మహాభారతంలోని ఆది పర్వం 6వ ఆశ్వాసం నుండి గ్రహించబడింది. మీకు ఇక్కడి వరకు కవి పరిచయం అనేది సరిపోతుంది. ఇక మనం దీన్ని పూర్తి కథను తెలుసుకుందాం. మనం ఎగ్జామ్లో ఉన్నది ఉన్నట్టు రాస్తే మార్కులు అయితే పడవు, కాబట్టి మనం వాటి యొక్క చరిత్రను కూడా తెలుసుకుందాం. మనం మహాభారతంలో చూసుకున్నట్టయితే శంతనుడు, శంతన మహారాజు కురువంశ అధిపతి. శంతన మహారాజుకి గంగాదేవికి పుట్టిన కుమారుడు భీష్ముడు. రెండో భార్య సత్యవతి. వీరికి ఇద్దరు కుమారులు, చిత్రంగదుడు, విచిత్ర వీర్యుడు. వీరిద్దరికీ పిల్లలు లేరు. పెళ్ళవుతుంది కానీ పిల్లలు లేకుండానే చనిపోతారు. అయితే సత్యవతి పరాశరుడు అనే ముని ద్వారా వ్యాసుడిని పొందుతుంది.
వ్యాసుని ద్వారా అంబిక, అంబాలిక పిల్లలను కంటారు.
అయితే వ్యాసునికి అంబికకి పుట్టిన కుమారుడు ధృతరాష్ట్రుడు. వ్యాసునికి అంబాలికకు పుట్టిన కుమారుడు పాండురాజు. ధృతరాష్ట్రుడికి కళ్ళు కనిపించవు. పాండురాజుకి పాండురోగం అనేది ఉంటుంది. ఈ ధృతరాష్ట్రుడు గాంధారిని వివాహం చేసుకుంటాడు. గాంధారికి 100 మంది కుమారులు, ఒక కుమార్తె ఉంటుంది. పాండురాజు కుంతీదేవిని మరియు మాద్రి అనే స్త్రీలను వివాహం చేసుకుంటాడు. కుంతీదేవి యమధర్మరాజుకి తపస్సు చేసి ధర్మరాజును పొందుతుంది. వాయుదేవుడికి తపస్సు చేసి భీముణ్ణి పొందుతుంది. ఇంద్రుణ్ణి తపస్సు చేసి అర్జునుణ్ణి పొందుతుంది. అదేవిధంగా మాద్రి అశ్విని దేవతలకు తపస్సు చేయడం ద్వారా నకులుడు, సహదేవుడు జన్మించారు. ఇలా పంచ పాండవులు జన్మిస్తారు. పాండవులు, కౌరవులు అన్నదమ్ముల పిల్లలు అని మనకు అర్థమవుతుంది. కౌరవులలో పెద్దవాడు దుర్యోధనుడు. కౌరవులు మరియు పాండవులు ఇద్దరూ కలిసి ద్రోణాచార్యుల వద్ద ఆయుధ విద్యను నేర్చుకున్నారు. వారికి కేవలం ధనుర్విద్య మాత్రమే కాకుండా గదాయుద్ధం, కత్తిసాము మరియు ఇతర కళలు నేర్చుకున్నారు. వారి నైపుణ్యాలను ప్రజలకు, రాజుకు మరియు కురువంశ పెద్దల ముందు ప్రదర్శించాలని గురువైన ద్రోణాచార్యుడు కోరతాడు ధృతరాష్ట్రుణ్ణి. ద్రోణాచార్యుడు హస్తినాపురాన్ని పరిపాలించే రాజైన ధృతరాష్ట్రుణ్ణి కలిసి ఇలా మాట్లాడుతున్నాడు. రాజా, నీ కుమారులు అస్త్ర Shastra విద్యలలో నైపుణ్యత సాధించారు. ఈ అస్త్ర విద్య ప్రదర్శనను మీ సభలో చూడాలి అని చెప్తాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ద్రోణాచార్యుని మాటలు సమ్మతించి, అంటే ఒప్పుకొని అలాగే చేద్దామని చెప్పి తన సోదరుడు గొప్ప రాజనీతిజ్ఞుడైన విదురుణ్ణి పిలిపించి కుమారుల విద్యా ప్రదర్శనకు ఒక అందమైన రంగస్థలాన్ని ఏర్పాటు చేయించమని ఆజ్ఞాపించాడు. అప్పుడు విదురుడు రంగస్థలాన్ని శాస్త్ర నియమాల ప్రకారం ఆ స్థలంలో ఉన్న చెట్లు, పొదలు, పొట్టలను తొలగించి తూర్పు మరియు ఉత్తర దిశలలో ద్వారాలు ఉండేలా చూసుకున్నాడు. దుమ్ము ధూళి లేకుండా రంగస్థలాన్ని శుభ్రపరిచి మణిమయమైన పీఠాలను ఏర్పాటు చేశాడు. ప్రదర్శనలో ఎలాంటి గొడవలు జరగకుండా అన్ని దిశలలో శాంతికర్మలు, జంతుబలులు సమర్పించాడు. రంగస్థలం ఏర్పాటు చేసిన తర్వాత ధృతరాష్ట్రుడు తన భార్య గాంధారితో, వందల మంది రాణులతో మరియు అనేక మంది అందమైన యువతులతో కలిసి రంగస్థలానికి చేరుకున్నారు. ధృతరాష్ట్రుడు ఒక అందమైన బంగారు ప్రేక్షాగారంలో కూర్చున్నాడు. ఆ భవనం ముత్యాల దండలతో, రత్నాలతో మరియు ఇంద్రధనుసు వలె అనేక రంగులతో అందంగా ఉంది. ఆకర్షించేంత మనోహరంగా ఉంది. అస్త్ర విద్య ప్రదర్శనను చూడడానికి ప్రజలందరూ వచ్చారు. అందమైన స్త్రీల సమూహం కూడా వచ్చారు. వాళ్ళు చూడడానికి ఎలా ఉన్నారు అంటే హిమాలయ పర్వతాల గుహల్లో నివసించే అప్సరసల బృందాల్లా కనిపించారు. తమ కుమారుల విద్యా ప్రావీణ్యతను చూడడానికి కుంతీదేవి కూడా వచ్చి గాంధారి పక్కనే నిలబడి ఎంతో సంతోషంగా చూస్తుంది. ఇంకా వ్యాసమహర్షిని ముందుంచుకొని బ్రాహ్మణుల సమూహం, కృపాచార్యుడు, శల్యుడు, శకుని, భీష్ముడు, విదురుడు, సోమదత్తుడు వంటి గొప్ప గురువులు, బంధువులు, మిత్రులు, ఎందరో మంత్రులు, సామంత మండలేశ్వరులు, గాయకులు, వంది మాగాదులు, వంశచరిత్రలు చెప్పేవారు అందరూ తమకు కేటాయించిన స్థలాలలో కూర్చున్నారు. రంగస్థలంలోకి వచ్చారు. అప్పుడే యుద్ధబేరు మోగింది. అస్త్రవిద్య ప్రదర్శన చూడడానికి వచ్చిన క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు వంటి వివిధ వర్ణాల ప్రజలు శబ్దాలు చేస్తుంటే ప్రళయకాలంలో సముద్రం చేసే భయంకరమైన ధ్వనిలా వినిపించింది.
గురువైన ద్రోణాచార్యుడు తెల్లటి వస్త్రాలు, ఆభరణాలు, పూలమాలలు మరియు గంధంతో అలంకరించుకొని ఉన్నాడు. ద్రోణాచార్యుడు శుభకార్యానికి చేసే పూజను పూర్తి చేశాడు. దాన్ని పూర్తి చేసిన తర్వాతనే అస్త్రవిద్య ప్రదర్శన ప్రారంభమైంది. ఆ సమయంలో ఆయుధ ప్రదర్శన జరిగే రంగం మధ్యంలో ద్రోణాచార్యుని వెనక ధనుస్సును గట్టిగా పట్టుకోగల ఒక దృఢమైన చేతులు, వేళ్లకు రక్షణగా కట్టుకున్న తోలు తొడుగులు, బాణాలతో నిండిన అంబుల పొదలు, గొప్ప విలుకాండ్రు, కవచాలు ధరించిన వారు, ప్రకాశించే సద్గుణాలతో ఉన్న మనోహరంగా ఉన్నవారైన పాండుపుత్రులు ధర్మరాజు మొదలుకొని పెద్దవారి నుంచి చిన్నవారి వరకు వరుస క్రమంలో రంగమధ్యంలో నిలబడ్డారు. అటు తర్వాత దుర్యోధనుడు మరియు అతని సోదరులు, ధర్మరాజు, అతని సోదరులు, ఇతర రాజకుమారులందరూ రంగస్థలంలోకి ప్రవేశించారు. వారంతా తమ శరీరాలపై ఎర్ర చందనాన్ని పూసుకున్నారు. ఎర్రని పూలమాలలు, వస్త్రాలు, ఆభరణాలు ధరించారు. తమ గురువైన ద్రోణాచార్యుని అనుమతితో తమ విద్యను ప్రదర్శించడానికి సిద్ధమయ్యారు. కౌరవులు మరియు పాండవులు మొదటగా కత్తి డాలు యుద్ధంలో ఉన్న తమ సామర్థ్యాన్ని చూపించారు. మరికొందరు బల్లెం, గద, కుంతం వంటి ఆయుధాలతో ఉన్న నైపుణ్యాన్ని చూపించారు. ఈ విధంగా కౌరవులు మరియు పాండవులు ఇతర రాజకుమారులతో కలిసి పెద్దల ముందు ప్రజలు తమను మెచ్చుకునేలా సంతోషంగా తమ విద్యలను ప్రదర్శించారు. ఇక ఇక్కడి నుంచి అసలు కథ ప్రారంభమవుతుంది. భీముడు మరియు దుర్యోధనుడికి యుద్ధం ప్రారంభమవుతుంది. వారు గదలు పట్టుకొని వారి పాత పగలను వెలికి తీసేలా రెండేనుగులు కోపంగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయో అదేవిధంగా వీరిద్దరూ చురుగ్గా ఢీకొన్నారు. యుద్ధ కౌశలాన్ని చూపుతూ, అంటే వారి ప్రతిభను చూపుతూ ఎడమవైపు మరియు కుడివైపుకు వేగంగా కదులుతూ అనేక విన్యాసాలను ప్రదర్శించారు. వారి పాదాల దెబ్బలకు భూమి కంపించిపోయింది. వారు చేస్తున్న యుద్ధం చూస్తుంటే చాలా భయంకరంగా కనిపించింది. ఈ దృశ్యం చూసేవారికి భయం కలిగించేలా ఉంది. kumara satra విద్యా ప్రదర్శన జరుగుతుండగా విదురుడు ఆ రాజకుమారులందరి విద్యా నైపుణ్యాన్ని, వారి ప్రతిభను గురించి అంధుడైన ధృతరాష్ట్ర మహారాజుకి మరియు గాంధారికి వివరిస్తున్నాడు. ఈ ధృతరాష్ట్ర మహారాజు కింద పనిచేసే మంత్రి ఈ విదురుడు. భీముడు మరియు దుర్యోధనుడు యుద్ధం ఆపేలా కనిపించలేదు. ప్రజలు పక్షపాతంతో కూడిన మాటలు మాట్లాడుతున్నారు. ఇది చూసిన ద్రోణాచార్యుడు యుద్ధ ప్రదర్శనలో గందరగోళం ఏర్పడుతుందని భయపడి వెంటనే ద్రోణాచార్యుడు తన కుమారుడైన అశ్వత్థామను పంపి వారి యుద్ధాన్ని ఆపమని చెప్తాడు. అప్పుడు సముద్రంలో నిరంతరం మోగుతున్న వాద్యం శబ్దాలు ఆపేసి ద్రోణాచార్యుడు నా ప్రియ శిష్యుడైన అర్జునుడి ధనుర్విద్యను చూడమని చెప్తాడు. అప్పటికీ అశ్వత్థామ చెప్పినప్పుడు యుద్ధం ఆగిపోతుంది. ద్రోణాచార్యుడు అప్పుడు ఇలా చెప్తాడు, నా ప్రియ శిష్యుడైన అర్జునుడి ధనుర్విద్యను చూడమని చెప్తాడు. అర్జునుడు తన ధనుర్విద్యను ప్రదర్శించడానికి ఎలా సిద్ధమయ్యాడు అంటే, అందమైన విచిత్రమైన బంగారు కవచం ధరించినవాడు, పెద్ద అందమైన పొడవైన బలమైన భుజాలు కలవాడు, మెరిసే నల్ల కలువ వంటి శరీరం కలవాడు, తన భుజాలపై ఇంద్రధనుసు మెరుపుతో కూడిన మేఘం వలె ప్రకాశిస్తూ అంబుల పొదను ధరించిన వాడై, అంటే బాణాలను దాచే సంచి, ఇంకా దాంట్లో చాలా బాణాలున్నాయి అని అర్థం. ప్రజలందరూ చూస్తుండగా పాండవులలో మధ్యముడైన అర్జునుడు రంగం మధ్యంలో నిలబడ్డాడు. తన అస్త్రవిద్య నైపుణ్యాలను చూపిస్తున్నాడు. అప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపోయి ఒకరితో ఒకరు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఈయనే ఇంద్రుని కుమారుడు, ధర్మాత్ముడైన నరుని ప్రతిరూపం, కృష్ణునికి స్నేహితుడు. ఈయన పాండవులలో గొప్పవాడు. ఇతడే అస్త్రవిద్యలన్నిటిలో నైపుణ్యం ఉన్నవాడు. ఇతడే ధర్మం తెలిసిన వారిలో అగ్రగణ్యుడు. ఇతడే భరతవంశాన్ని వెలిగించడానికి కుంతీదేవి కడుపున చల్లగా పుట్టిన గొప్పవాడు అని మాట్లాడుతుంటే కుంతీదేవి విని ఎంతో సంతోషించింది. ఆమె కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఆమె తన కుమారుడైన అర్జునుణ్ణి ఆ రాజకుమారుల సమూహంలో చూసి చెప్పలేనంత ఆనందంతో ఉప్పొంగింది. కళ్ళలో నుండి ఆనంద బాష్పాలు ధారావాహికంగా గారాయి. అర్జునుణ్ణి పొగుడుతూ ప్రజలు చేసే ధ్వని ఆకాశమంతా నిండిపోయింది. ఆ గొప్ప ధ్వని విని అంధుడైన ధృతరాష్ట్రుడు విని భయపడి విదురుణ్ణి అడిగాడు, ఈ గొప్ప శబ్దం ఏంటి అని అన్నప్పుడు విదురుడు ఇలా చెప్తున్నాడు, ఓ రాజా, ఇది మహాబాహుడైన అర్జునుడు తన అస్త్రవిద్యను ప్రదర్శింపబోతుండగా ఆ ప్రదర్శనను చూసి ఆశ్చర్యపడిన ప్రజలు ఎడతెరిపి లేకుండా అతన్ని పొగుడుతున్నారు. ఇది ఆ ప్రజల యొక్క ధ్వని, శబ్దమని అన్నాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు ఆ మాటలు విని తన మనసులో ఎంతో సంతోషపడ్డాడు. కంటిచూపు లేని తాను ఇప్పుడు వినడం ద్వారా పాండవుల గొప్ప విద్యా సామర్థ్యాలను చూడగలిగాను అని, ఇది తనకు కళ్ళున్నట్లే అని సంతోషంగా అన్నాడు. అంతేకాకుండా పాండవులు తమ గొప్ప తేజస్సుతో ఈ భూమిపై పుట్టిన అగ్నిలాంటి వాళ్ళు. వారు మన వంశంలో ఉన్న పాపాలు అనే అడవిని దహించి గొప్ప కీర్తిని అంటే పేరు ప్రఖ్యాతులను సాధిస్తారు అని ప్రశంసించాడు. ఈ విధంగా ధృతరాష్ట్రుడు ప్రశంసిస్తూ ఉండగా అర్జునుడు తన గురువైన ద్రోణాచార్యుడి అనుమతితో తన అస్త్ర విద్యలో నైపుణ్యాన్ని చూపించడానికి సిద్ధమయ్యాడు. అందరూ చూస్తుండగా ఎన్నెన్నో వింతలు చేశాడు. ఆగ్నేయాస్త్రంతో భయంకరమైన అగ్నిని సృష్టించాడు. వరుణాస్త్రంతో అగ్నిని ఆర్పడానికి భయంకరమైన నీటిని సృష్టించాడు. అనిలాస్త్రంతో అంటే గాలి అస్త్రంతో బలమైన గాలిని వీచేటట్లు, మేఘాస్త్రంతో దట్టమైన మేఘాలను సృష్టించాడు. భూమి బాణంతో భూమిలోకి చొచ్చుకుపోయాడు. శైలబాణంతో పర్వత రూపాన్ని పొందాడు. అదృశ్య అస్త్రాలతో తన శరీరాన్ని అదృశ్యం చేసుకున్నాడు. ఆ వెంటనే అతను పొట్టివాడిగా మారాడు, ఇంకా పొడుగువాడిగా కూడా మారాడు. సూక్ష్మంగా మారిపోయాడు. రథం మధ్యలో ఉన్నట్టు, రథం నుండి దూరంగా ఉన్నట్లు, భూమిపై ప్రయాణిస్తున్నట్లు ఈ విధంగా అద్భుతమైన రీతిలో తన మాయా విద్య నైపుణ్యాన్ని ప్రదర్శించాడు.
అంతేకాకుండా పారిపోతున్న సింహాలను, పులులు, అడవి పందులు లాంటి జంతువుల నోట్లోకి ఒక్కొక్క బాణాన్ని వేయగలడం మరియు కొన్ని సందర్భాల్లో చాలా వేగంగా అనేక బాణాలను వేయగలగడం, అలాగే తాడుతో వేలాడదీసిన ఆవు కొమ్ముపై వరుసగా 21 బాణాలను గురి తప్పకుండా వేయడం వంటి అస్త్ర విద్యా నైపుణ్యాలను అర్జునుడు ప్రదర్శించాడు. ఈ విధంగా ధనుర్విద్యలోనే కాకుండా గద, ఖడ్గం మొదలైన అనేక రకాల ఆయుధాలతో తన నైపుణ్యాన్ని చూపించిన అర్జునుడు ప్రజలందరినీ ఆశ్చర్యపరిచాడు. అలా తన యుద్ధ విద్యలు ప్రదర్శిస్తూ ప్రజలను ఆశ్చర్యంలో ముంచెత్తున్న సమయంలో ఒక వ్యక్తి రంగస్థలంలోకి వచ్చాడు. ద్వారం దగ్గర నిలబడి తన భుజాలు చరిచాడు. ప్రజలందరూ చూసి ఆశ్చర్యంతో భయంతో ఉన్నారు. ఎడతెగకుండా వినపడిన ఒక భూజాస్పాలని శబ్దం పర్వతాల మీద పడిన మహాపీడుగు శబ్దమా అన్నట్టుగా వినబడింది. అతను ఎవరో కాదు, కుంతీదేవి మరో పుత్రుడు దానవీర శూరకర్ణ కర్ణుడు. కర్ణుడు తన విద్యను ప్రదర్శించడానికి వచ్చాడు. ఆ శబ్దం వినగానే పాండవులు తమ గురువైన ద్రోణాచార్యుని దగ్గరికి వెళ్ళారు. దుర్యోధనుడు అతన్ని తమ్ముళ్ళందరూ అతన్ని చుట్టుముట్టి ఆ శబ్దం వచ్చిన వైపు చూస్తూ నిలబడ్డారు. అప్పుడు తన సహజ సిద్ధమైన ప్రకాశవంతమైన కవచాన్ని ధరించినవాడు, ఎల్లప్పుడూ మెరిసే కవచకుండలాలతో ప్రకాశించేవాడు, ఉదయించే సూర్యునితో సమానమైన తేజస్సు గలవాడు ఈ కర్ణుడు. శౌర్యమే తన అలంకారం కలవాడు, బంగారు రంగు వంటి శరీరం వర్ణం గలవాడు, గొప్పవాడైన కర్ణుడిని చూసి అక్కడున్న ప్రేక్షకులందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉండిపోయారు. కర్ణుడు వెంటనే ప్రజలందరినీ పక్కకు తప్పించి రంగం మధ్యంలో నిలబడి అందరినీ ఒక్కసారి చూశాడు. ఆ తర్వాత గురువులైన కృపాచార్యుడు మరియు ద్రోణాచార్యుడికి నమస్కరించి రంగస్థలంలో నిలబడి మేఘం గర్జించినట్టుగా గంభీరమైన మాటలతో అర్జునుణ్ణి ఉద్దేశించి ఇలా అన్నాడు. నువ్వే గొప్ప నేర్పు గలవాడివి కావాల్సిన అవసరం లేదు. మేము నీలాగా కొన్ని విద్యలు నేర్చుకున్నాము. నువ్వు ఇక్కడ చూపించిన విద్యలన్నీ మేము వీరులమే, ఔర ఔర అని పొగిడేలా చూపిస్తాము అని గంభీరంగా పలికాడు. కర్ణుడు మాటలు విన్న ప్రజలకు ఆశ్చర్యం కలిగింది. అయితే అర్జునుడికి కోపం, సిగ్గు కలిగాయి. దుర్యోధనుడికి మాత్రం ఎంతో సంతోషం కలిగింది. ఎందుకంటే పాండవులంటే దుర్యోధనుడికి ఇష్టం ఉండదు. ఆ తర్వాత ద్రోణుడి అనుమతి పొంది కర్ణుడు అర్జునుడు చూపించిన లేదా ప్రదర్శించిన విద్యలన్నిటినీ అలసిపోకుండా ప్రదర్శించాడు. అది చూసిన దుర్యోధనుడు తన తమ్ముళ్లతో కలిసి కర్ణుడిని కౌగలించుకొని, ఇప్పటి నుంచి నువ్వు నాకు ప్రాణమిత్రుడు, నాకు నా సోదరులకు మంచి జరిగేలా చూడు, నా రాజ్యంలో నువ్వు కూడా సుఖాలు అనుభవించు అని అన్నాడు. దానికి కర్ణుడు అలాగే చేస్తాను అని చెప్పి దుర్యోధనుడితో స్నేహం చేయడానికి అంగీకరించాడు. ఆ తర్వాత దుర్యోధనుడితో కర్ణుడు, ఇక్కడ గుమ్మిగూడిన రాజలోకం నువ్వు చూస్తుండగానే నేను అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేయాలి అని అన్నాడు. అప్పుడు దుర్యోధనుడి తమ్ముళ్ళ మధ్య నిలబడి ఉన్న ఆ కర్ణుణ్ణి చూసి అర్జునుడు కోపంతో, ఓరి మూర్ఖుడా, పిలవకుండా సభలకు వచ్చి మాట్లాడే వాళ్ళు పాపాత్ములు, వాళ్ళు నరకలోకానికి వెళ్తారు. నువ్వు కూడా అలాగే మాట్లాడావు. నీవు ఇతరుల గొప్పతనాన్ని, నీ స్థాయిని తెలుసుకోలేనంత అజ్ఞానివి అని అవమానించాడు. ఆ మాటలు విన్న తర్వాత కర్ణుడు అర్జునుడిని చూసి ఇలా అన్నాడు, బలహీనులను బెదిరించే మాటలు, అపహాస్యంగా మాట్లాడే మాటలు వదిలిపెట్టి నువ్వు గొప్పవాడివైతే అస్త్రాలతో నాతో పోరాడడానికి సిద్ధమా అని సవాలు విసిరాడు. అంతేకాకుండా ఈ రంగస్థలం అస్త్రవిద్యలో గొప్పవారైన అందరికీ సాధారణమైంది. దీనిలో ప్రవేశించడానికి వీరికి అర్హత ఉంది, వీరికి అర్హత లేదు అని విచారించాల్సిన అవసరం ఏముంది అని ప్రశ్నించాడు. ఈ విధంగా గర్వంగా మాట్లాడిన కర్ణుడు దుర్యోధనుడి అనుమతితో ద్వంద్వ యుద్ధం చేయడానికి సిద్ధమయ్యాడు. కర్ణుడు యుద్ధానికి కావలసిన కవచాలు ధరించి యుద్ధ సన్నద్ధుడై రంగం మధ్యలో నిలబడ్డాడు. అతన్ని చూసి అర్జునుడు కూడా తన గురువు మరియు అన్నల ప్రోత్సాహంతో యుగాంతంలో వచ్చే ప్రళయాగ్నిలాగా కోపంతో కర్ణుడిని ఎదుర్కోవడానికి నిలబడ్డాడు. ఇక్కడితో మన లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. దీన్ని ఎగ్జామ్లో ఎలా రాయాలి అంటే, ముందుగా ఈ లెసన్ నుండి ఏ క్వశ్చన్ వచ్చినా ఈ కథ సారాంశం రాస్తే సరిపోతుంది. ముందుగా మనకి మెయిన్గా కావాల్సింది కవి పరిచయం అనేది కంపల్సరీగా రాయాలి. కవి యొక్క ఇంట్రడక్షన్, రచనలు, బిరుదులు రాసి కింద కథను ప్రారంభించాలి. కౌరవులు పాండవులు ఎవరు, వారు ద్రోణాచార్యుని దగ్గర విద్య నేర్చుకోవడం, ద్రోణాచార్యుడు అస్త్రవిద్య ప్రదర్శన అందరి ముందు చూపించాలి అని రాజైన ధృతరాష్ట్రుణ్ణి కోరడం, తర్వాత రంగస్థలం ప్రారంభం నుండి ముగింపు వరకు తప్పులు లేకుండా నీట్ ప్రజెంటేషన్ ఇవ్వండి. మంచి మార్కులు అయితే వస్తాయి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, యూజ్ అవుతుంది.
మచ్చా లోడ్ అయిపోయింది, అది పదమా?
పోదామా?
మచ్చా.
ఇంకేం లేదుగా, అంతే.
ఇంకే ఉండదు మచ్చా.
పోదాం, ఇంకేం లే, లెసన్ అయిపోయింది, పోయేదంతే.
ఇంకే ఉండదు.
పోదాం. షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే నీ సొమ్ము ఏమన్నా పోద్దా? నేను హ్యాపీ అవుతా కదరా నేను.
మచ్చా నాకు ఐడియా రాలేదు మచ్చా.
రాదురా నీకు, నన్ను హ్యాపీ చేసేదానికే ఐడియా రాదు.